ఓం నమః శివాయ.
అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. ప్రతిరోజు నేను పెట్టే వీడియోస్ చూస్తూ నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ thank you so much అండి. ఈరోజు వీడియో ఏంటంటే ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ ఎలా చేస్తారు, ఆంజనేయ స్వామిని ఇలా తమలపాకులతో పూజించటం వలన మనకు ఉన్న కష్టాలు ఎలా తీరుతాయి అనే విషయాలు, భద్రాచలంలో ఆంజనేయ స్వామికి ఈ పూజను ఎలా చేశారు అనే విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆంజనేయ స్వామికి తమలపాకులంటే చాలా ఇష్టమని మనం ఇంతకు ముందు వీడియోల్లో కూడా తెలుసుకున్నాం కదా. మన హిందూ ధర్మంలో ఆంజనేయ స్వామికి ఎంతో ప్రత్యేకమైన స్థానం ఉంది. హిందూ ధర్మంలో ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ ప్రత్యేకంగా జరిపిస్తారు. ఆయన శక్తికి భక్తికి ప్రతీక. హనుమంతుణ్ణి తృప్తిపరచటానికి అనేక రకాల పూజలను చేస్తూ ఉంటాం. వాటిలో ఆకు పూజ చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఆకు పూజలో స్వామికి వివిధ రకాల ఆకులను సమర్పిస్తూ ఉంటారు. అందులో తమలపాకులు చాలా ముఖ్యమైనవి. ఈ పూజలో స్వామికి ఒక్కొక్క ఆకును సమర్పిస్తూ ఒక్కొక్క మంత్రాన్ని లేక హనుమాన్ చాలీసాన్ని పఠనం చేస్తారు. ఇలా ఆంజనేయ స్వామిని ఆకు పూజతో ఆకులతో పూజించటం వలన మనకు మనసులో శాంతి, శక్తి ఆంజనేయ స్వామి ప్రసాదిస్తాడు. ఈ పూజ చేయటం వలన మనకు బలం, ధైర్యం కలుగుతాయి. భూత ప్రేత భయాలు తొలగి మనం అనుకున్న పనుల్లో విజయం కలుగుతుంది. ఎంతటి పరమ పవిత్రమైన ఈ ఆకు పూజ భద్రాచలంలోని అశోక్ నగర్ కాలనీలో భక్తరామాంజనేయ దేవాలయంలో ప్రతి మంగళవారం చక్కగా స్వామిని ఈ విధంగా పూజించి హనుమాన్ చాలీసాను పఠిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి కోరిన కోరికలు తప్పకుండా తీరుస్తాడని భక్తుల నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
பல்லாண்டு திண்டோர் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோமோடும் நின்றோடும் இருவினை ஆயிரம் பல்லாண்டு வடிவார் சோழி வனத்தேன் வாழுகின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் சோழி வனத்துறையும் சுடராழியும் பல்லாண்டு பழைங்கோர் புக்கும் செங்கும் அப்பாஞ்ச சென்னியும் பல்லாண்டே.
ధైర్య వీర్య విజయ భయారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామోక్ష చతుర్విధ ఫల ప్రచార్థ సిద్ధ్యర్థం శ్రీ భద్రాన్మ రామచంద్రాన్మ శాశ్వతాన్మ రాజీవలోచనాన్మ శ్రీమతే నమః రాజేంద్రాన్మ రఘుపుంగవాన్మ జానకీ వల్లభాన్మ జైత్రాజితామిత్ర జనార్దన విశ్వామిత్ర ప్రియాన్మ దాంతాన్మ శరణత్రాణ తత్ప్రామ వాలిప్రమధనామ వాగ్మినేన సత్యవాచేన సత్యవిక్రమాన సత్యవ్రతామః వ్రతధరాన సదానవదాశ్రితాన కౌసలయాన ఖరధ్వంసనే మహావిరాధవదవనతిభిషౌత్రాత్రే నమః. హరకోదండకర్ణాన సప్తసాల ప్రభేత్రే దశగ్రీవిశురాం జామదుగ్మహాదర్పదనా నమః. తాటకాంతకన్ వేదాంసారం వేదాత్మనే నమః. భవరోగస్య వేషాన దూషణ త్రిశురాస్తిన త్రిమూర్తయం త్రిగుణాత్మికం త్రివిక్రమాతిలోకాత్మనే నమః. పుణ్యచారిత్రకీర్తనా త్రిలోకరక్షకాన ధన్వినే నమః. దండకన్యకర్తన అహల్యాశాపశమనాన పితృభక్తాన వరప్రదాన నమః. జితేంద్రియామ జితక్రోధ జితామిత్ర జగద్గురవే లక్ష్మార్థంగాయ నమః. వేదభక్తా వేదవాచనేన పూర్వభాషినే నమః. దయాసార పురాణ పురుషోత్తమాన స్మితవక్తర వేదభాషినే పూర్వభాషినే నమః. రాఘవాన అనంతగుణ గంభీరాయ ధీరోదాత్త గుణోత్తమాయ నమః. మాయావాని చ చారిత్రాను మహాదేవాయ పూజ్యాన సేతుకృతేన జితవారాసయేన సర్వతీర్థ.
உன் பொத்தாமரை நீ குத்தேவல் எங்களை கொல்லாமல் போகாது கோவிந்தா. எத்தைக்கும் ஏழேழு பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமேயாவும் உனக்கே நாம் ஆற்றேனோ மத்தையங்காமங்கள் மாத்தேரோ எம்பாவாய். வங்கக்கடல் மடைந்த மாதவனை கேசவனை செங்கல் திருமகளத்து சென்வா சென்னிறைஞ்சி செங்கப்பறை கொண்ட
ఓం శ్రీరామ భక్త హనుమాన్ కీ జై. ఓం నారాయణ ధ్యానామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్త్యార్ఘ్యం సమర్పయామి కేశధారణం సమర్పయామి ఔపచారిక స్నానం సమర్పయామి స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి వస్త్రైక్మం సమర్పయామి పీతార్థం అక్షతాం సమర్పయామి దివ్య శ్రీచందనం సమర్పయామి. జానకి వల్లభాయ జైత్రాజితా మిత్రాంజనార్ధరాయ విశ్వామిత్రప్రియ నమః. దాంతాయ నమః. శంత్రానంతా వారి ప్రమధరాం వాగ్మినే సత్యవాచన సత్యవిక్రమాన్ సత్యవ్రతామ వ్రతధరాన్ వసదాన్ వదాశ్రితాన్ కౌసలయాన్ ఖరధ్వంసనే నమః. విరాధవదబండ
பராய என்னை சேவித்து உன் பொத்தாமரையுடைய போத்தும் பொருள் கேளாய். பெருசம்மே துண்ணம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது. இல்லை பறை கொள்வான் அன்றுதான் கோவிந்தா எத்தைக்கும் ஏழேழ் பிறவிக்கும் உந்தன்னோடு உத்தோமே யாவோம் உனக்கே நாமாச்சேவோம். மத்தை நம் காமங்கள் மாத்தேலோரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்து சேலையார் சென்றிரைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதவை பைங்கமல தந்தரியல் பட்டர் பிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கு இப்பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை.
వ్రతామః వ్రతధరాన్మ సదాన్మదాశ్రితాన్మ కౌసలయాన్మ ఖరధ్వంద్రేన్ మహావిరాధవదపణతాన్ భీషవత్రాత్రేన్ మహా హరగోతన్నకన్ననామ సప్తసాల ప్రభేత్రేమ దశగ్రీవిశురామ మహాద్రుపదనామ తాటకాంతకాన్మ వేదాంతసారాన్మ వేదాత్మనే నమః భవరోగస్య వేషాన దూషణత్రీశిరాహస్తే త్రిమూర్తయంత్రే నమః ధనుర్ధరాయ నమః శతపండవదాపహృతే నమః శ్రీ సీతా సమేత శ్రీరామాదయ సేవా దురంధరాయ నమః. హరి ఓం శ్రీయాన మహావినామానుతే మమార్ధాత్మజా తత్వజ్ఞాన ప్రదాన సీతాదేవి ముద్రా ప్రదాయక నమః శోకమనికా క్షేత్ర సర్వాయ భంజనా నమః సర్వభూతమోక్త్రే క్షోతమకార్య పరివిద్యా ప్రేమ పరాయణ శ్రీ మహాలక్ష్మీ శ్రీ భూదేవ్యే నమః శ్రీ లీలాదేవి త్రిగోదాదేవి.
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళనేమి హరాయ చ కౌండిన్యగోత్ర జాతాయ ఆంజనేయాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అస్తు శ్రీ దేవరాజాయ మంగళం. కమలాకుచ కస్తూరి కార్దమాంకిత వక్షసే యాదవాద్రి నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా
కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతశ్చరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్తం వషట్కారస్తం ఇంద్రస్తం రుద్రస్తం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః సభాయ ధీమహి.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్.
ఓం జనకాత్మజాయ విద్మహే రామపత్నే చ ధీమహి
తన్నో సీతా ప్రచోదయాత్.
ఓం దాశరథాయ విద్మహే ఊర్మి. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
రెండు రెండు స్వామి స్వామి.
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి. హరి ఓం ధూమాగ్రాపయామి.
మంగళం. సమాంకిత వక్షసే నివాసాయ సంపత్పుత్రాయ మంగళం. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ నారాయణ మంగళం. జ్యోతిష్టామాలికా బంధ కృష్ణచిత్తతనూజాయ శ్రీనగర్యాం మహాసూర్యాయ.
போத்தும் பொருள்
பெத்தம்மை துன்னம் குலத்தில் பிறந்து நீ குத்தேவல் எங்களை கொள்ளாமல் போகாது. எந்தை பறை கொள்வான் அன்றுகான் கோவிந்தா நேத்தைக்கும் ஏழேழ் பிறவிக்கும் உந்தன்னோடு உத்தமே யாவோம் உனக்கே நாம் ஆட்செய்வோம். மற்றை நங்கா மங்கள் மாத்தேலோரெம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் செய்யுடையார் சென்றிடைஞ்சி அங்கப்பறை கொண்ட வார்த்தை அணிபுதவை பஞ்சமலர் தந்தெரியல் பட்டர்பிரான் கோதை சொன்னா சங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே இங்கு பரிசுரைப்பார் ஈரிரண்டு மால்வரை செங்கல் திருமுகத்துச் செல்வத் திருமாலால் எங்கள் திருவருள் பெற்று இம்பேர்வர் எம்பாவாய்.